ప్రశ్నించాల్సిన పవన్ కళ్యాణ్ సైలెంట్ గా ఉన్నాడు అంటే అతనికి పెద్ద ప్యాకేజే దొరికినట్టుంది, అందుకే ప్రశ్నించడం లేదు. కాబట్టి వీళ్ళందరి బండారం బయటపడాలి అంటే సిబిఐ విచారణ అవసరమని కూడా డిమాండ్ చేస్తూ, సిబిఐ విచారణ జరిగేంత వరకు కల్తీ మద్యం మాఫియాని నశింపజేయాలి. ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు కానీ కల్తీ మద్యం దొరికితే ఫోటోలు వీడియోలు చేసి అప్లోడ్ చేయడమే కాకుండా వాటిని ధ్వంసం చేయాలని కూడా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి, యువతకి పిలుపునిస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఎక్సైజ్ అధికారులు హెచ్చరిస్తున్నాం. తప్పు చేసిన వాళ్ళని, బెల్ట్ షాపులు నడిపించే వాళ్ళని, కల్తీ మద్యం అమ్మే వాళ్ళని అరెస్ట్ చేయండి. అది వదిలిపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, అమాయకుల్ని తప్పుడు కేసులు పెట్టి లోపల పెడుతున్నారు. అవన్నీ కూడా కోర్టు ద్వారా మేము బయటకు తీసుకొస్తున్నాం. మీ అందరికీ కూడా కోర్టు మీద నించోబెట్టి శిక్ష చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నారావారి సారా పాలన, కల్తీ లిక్కర్ స్కామ్ పై సిబిఐ విచారణ, కల్తీ లిక్కర్ స్కామ్ పై సిబిఐ విచారణ, కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న సిబిఎన్, కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న సిబిఎన్.
అందరికీ నమస్కారం. ఈ మధ్య జరుగుతున్నటువంటి ప్రతి పరిణామాన్ని కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అదేంటంటే, ఎప్పుడూ సైలెంట్గా ఉండేటటువంటి మా మేడం రోజా గారు ఇప్పుడు చాలా విపరీతంగా ఫైర్ అవుతూ ఉన్నారు. ఆ ఫైర్ అయ్యేది కూడా ఎవరి మీద అవుతున్నారు? పవన్ కళ్యాణ్ గారి మీద అవుతున్నారు. ఆ పవన్ కళ్యాణ్ గారి మీద ఫైర్ అయితే పరిస్థితులు ఎలా ఉంటాయో కూడా మేడం రోజా గారికి మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ సందర్భంగా నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. అదేంటంటే, 2014 సంవత్సరంలో జనసేన పార్టీని ఆవిష్కరించిన దగ్గర నుంచి కూడా చాలామంది ఆయనతో జర్నీ చేశారు. చాలామంది స్వార్థపరులు జర్నీని విరమించుకున్నారు. అలాగే 2019 సంవత్సరంలో ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఆయన వెంట నడుస్తూ, ఆయనకి వెన్నుపోటు పొడుస్తూ విరమించుకున్న వాళ్ళు చాలామంది అయితే, ప్రజలే నాకు, ప్రజలే నా దేవుళ్ళు, వారికి సేవ చేయాలి అనే ఒకే ఒక్క లక్ష్యంతో ముందుకు వెళ్ళి 2019 సంవత్సరంలో ఎలక్షన్స్లో రాష్ట్ర ప్రజల నుంచి ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పుతోటి ఒకే ఒక్క స్థానాన్ని సంపాదించుకున్నటువంటి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిస్థితి దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి దాన్ని ఆలోచన చేయాలి. ఏం ఆలోచన చేయాలి అని అంటే, ఎంతో చేద్దామని ఒక పార్టీని స్థాపించి ఆ పార్టీని రాష్ట్ర ప్రజల మధ్యకి తీసుకువెళ్ళి ఆ పార్టీ ఒకే ఒక్క స్థానానికి పరిమితం అయినప్పుడు ఆ పార్టీ పెట్టినటువంటి అధ్యక్షుల వారి యొక్క పరిస్థితి ప్రపంచంలో మీరు ఎక్కడైనా వెతికి చూసినట్లయితే నిలబడినటువంటి పార్టీ, నిలబెట్టినటువంటి పార్టీ, ఈరోజు అధికారంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఏకైక పార్టీ, అది కూడా ప్రపంచవ్యాప్తంగా మీరు ఎక్కడ చూసుకున్నా సరే అది నిలబడినటువంటి పార్టీ, ఏకైక పార్టీ జనసేన పార్టీ. ఆ జనసేన పార్టీని నడిపిస్తున్నటువంటి అధినేత పవన్ కళ్యాణ్ గారు గురించి మీరు 2019 సంవత్సరం నుంచి 2024 సంవత్సరం వరకు కూడా ఎంతో కాలయాపన చేశారు. అది ఎలాంటి కాలయాపన చేశారు అని అంటే, కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద ఫోకస్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీలు తీసుకున్నారని, పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి అంత తీసుకున్నారు, ఇక్కడి నుంచి ఇంత తీసుకున్నారు, పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేలుతూ 5 సంవత్సరాలు కాలయాపన చేశారు. ఆ కాలయాపన చేసినటువంటి యొక్క పరిస్థితి మీకు 24వ సంవత్సరంలో ఎలక్షన్స్కి వెళితే మీకు ఎన్ని సీట్లు వచ్చినాయి అన్నది ఇక మీకు తెలిసిందే, ప్రజలందరికీ తెలిసింది. అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ రోజుకైనా మీలో మార్పు వస్తుందని వైసీపీ పార్టీ నుంచి, అంటే అధినేత దగ్గర నుంచి కింద కార్యకర్త వరకు కూడా ప్రతి ఒక్కరూ జరిగిన పరిణామాల్ని గుర్తు తెచ్చుకుని అసలు మనం ఎక్కడ నష్టపోయాము, ఎవరి మీద ఫోకస్ చేస్తే మనకి ఈ పరిస్థితి వచ్చింది, ఇదంతా వదిలిపెట్టేసి మీరు ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా జనసేన నా అధినాయకత్వాన్ని ప్రశ్నించడం, అధ్యక్షులు వారిని మళ్ళీ పిక్చర్లోకి తీసుకొచ్చి ఆయన ఏదో ప్యాకేజీలు తీసుకున్నారని మాట్లాడడం, ఇవన్నీ ఏదైతే మళ్ళీ మొదలు పెట్టారో మీ యొక్క పతనానికి నాందని చెప్పేసి హెచ్చరించడంతో పాటుగా కల్తీ మద్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఆ కల్తీ మద్యం అనేటటువంటిది ఎక్కడి నుంచి పుట్టింది? అసలు కల్తీ మద్యాన్ని రాష్ట్రంలో ఏరులై పారించింది ఎవరు? ఇదే కల్తీ మద్యాన్ని రాష్ట్ర ప్రజలకి అందుబాటులోకి లేకుండా చేసింది ఎవరు? ఇదే కల్తీ మద్యాన్ని కొనుక్కోవాలి అని అంటే నువ్వు ఏ బాధ అయినా పడు, ఇక్కడ డబ్బు మాత్రమే తీసుకుంటారు అని చెప్పింది ఎవరు? ఇదే కల్తీ మద్యం కోసం ఏరుల కింద పారించి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క జీవితాల్ని నాశనం చేసింది ఎవరు? ఇదే కల్తీ మద్యంతో రాష్ట్రంలో అధికంగా క్యాన్సర్ పేషెంట్లని తయారు చేసింది ఎవరు? ఇదంతా మీ యొక్క ప్రభుత్వం యొక్క ఇది కాదా? వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి ప్రతి దాన్ని కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంలోకి తీసుకొచ్చి కూటమి ప్రభుత్వంలో నిందలు వేయాలని, కూటమి ప్రభుత్వాన్ని ఏదో రకంగా ఇబ్బందులు పెట్టాలని ఏదైతే మీ ఆలోచన ఉందో ఈ ఆలోచన నుంచి మార్పు మీరు చెందకపోతే రాష్ట్ర ప్రజలు కనుక గుణపాఠం మరొకసారి ఇవ్వదలుచుకుంటే మీ పరిస్థితులు ఏంటనేది మీకే తెలియాలి. మేడం రోజా గారు, నగరి ప్రజలు మీకు 2024 సంవత్సరంలో జరిగినటువంటి ఎలక్షన్స్లో ఏ రకమైనటువంటి గుణపాఠం చెప్పారో, మీరు అక్కడ నెగ్గుతాను అని 2024 సంవత్సరంలో చేసినటువంటి శపథాలు ఏవైతే ఉన్నాయో, ఎక్కడైనా మీరు ఎలాగో ప్రజలకి సేవ చేద్దామనే ఆలోచన మీకు ఎప్పుడూ ఉండదు. మీకు కావాల్సింది ఏంటి? ఎక్కడి నుంచి ఏ రకమైనటువంటి అమౌంట్ వస్తుంది, ఆ అమౌంట్ నేను ఎక్కడ దాచుకోవాలి, ఏ రకంగా నా ఆస్తుల్ని పెంచుకోవాలి అనే విధానం ఏదైతే ఉందో అవన్నీ ప్రజలు గమనించే ఈ రోజు ఎక్కడ మిమ్మల్ని కూర్చోబెట్టాలో అక్కడే కూర్చోబెట్టారు. అవన్నీ గుర్తు తెచ్చుకోకుండా అవన్నీ వదిలేసి మళ్ళీ ఇవాళ ఏదో కొత్త పురాణం మొదలుపెట్టి పవన్ కళ్యాణ్ గారి ప్యాకేజ్ అనే మాట మీరు ఎప్పుడైతే అంటూ మొదలుపెట్టారో అక్కడి నుంచే మీ పతనం స్టార్ట్ అయింది. ఎందు గురించి అంటే మా అధ్యక్షుల వారు కష్టపడేది ప్రజల కోసం. ఆయన సొంతంగా అధికారంలో లేనప్పుడైనా అధికారంలో ఉన్నప్పుడైనా ఆయన ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా రాష్ట్ర ప్రజలకే ఖర్చు పెట్టారు. రాష్ట్ర ప్రజలకి ఇంకా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయనకి రూపాయి చేతికి వచ్చిందంటే అది వెళ్ళేది రాష్ట్ర ప్రజలకే. కానీ మీకు రూపాయి చేతికి వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది? మీ ఖజానాకి వెళ్తుంది. ఇవన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకుని కనుక మాట్లాడకపోతే, మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారిని మీరు ఏమైనా అవాకులు చవాకులు పేలాడని కనుక మీరు అనిపిస్తే, ఇక్కడ ఉన్నది జన సైనికులు, వీర మహిళలు. ఎందుకంటే మా సేనాని మాకు కొన్ని దిశా నిర్దేశాలు చేశారు. అవి ఎలాంటివి చేశారు అంటే రాష్ట్ర ప్రజల బాగోగుల కోసమే దిశానిర్దేశం చేశారు. నీలాంటి కుక్కలు వచ్చి మొరిగినప్పుడు కూడా ఎలా బుద్ధి చెప్పాలో కూడా మాకు కొన్ని చెప్పున్నారు. దయచేసి నేను మరీ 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 మిమ్మల్ని చెప్పేది ఒకటే, ఇలాంటి అవాకులు చవాకులు పేలేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరిని మాట్లాడుతున్నారో తెలుసుకోండి. ఇవన్నీ కాకోకుండా మేము ఇలాగే ఉంటాము, మా పందా ఇలాగే కొనసాగుద్ది అనుకుంటే రాష్ట్ర ప్రజలు చూస్తూనే ఉన్నారు. మీకు మరొకసారి గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని మీకు తెలియచేస్తూ జై జనసేనాని, జై జనసేన, జై హింద్.